ఆ మూడు గంటలు షో చేశారు, సినిమా షో చేశారు. డైరెక్షన్ ఎవరి డిపార్ట్మెంట్ ఇచ్చారో కానీ బాగా ఇచ్చారు. ఆ కిట్ల కోసం వచ్చారు, మెల్ల ఐడి కార్డులు గీడీ కార్డులు సూటు బూటు వేసుకొని మూడు గంటల సేపు నిలబడి ఏ కంపెనీలో వచ్చినాయి లేవు అవి.
స్వామి నమస్తే స్వామి, మీ పేరు?
కర్ణం దివాకర్ బాబు, నేను వర్కులు చేపిస్తాను, సివిల్ వర్క్ లైన్.
ఏం చేస్తారు స్వామి? ఓకే, ఎలా ఉంది స్వామి మరి పరిపాలన ఎలా ఉంది అసలు? పద్దెనిమిది నెలలు పూర్తయింది, లేదా పవన్ కళ్యాణ్ దోచుకుంటున్నాడు లేదా chandrababu దోచుకుంటున్నాడు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. అసలు ఓవరాల్గా అసలు మీ అభిప్రాయం ఏంటి అసలు ఈ ప్రభుత్వం మీద?
ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అయితే గత పద్దెనిమిది నెలలు అయిందండి కూటమి ప్రభుత్వం వచ్చాక. గత వైసీపీ ప్రభుత్వం వచ్చింది వచ్చి చేసినప్పటి నుంచి ఇప్పటికి పూర్తిగా వ్యతిరేకంగానే ఉంది. ఇప్పుడు అక్కడ చూసుకున్న దానికని ఇక్కడ చూసుకున్న వ్యతిరేకం ఏ వ్యతిరేకంగా నడుస్తుందంటే ఇక్కడ కూటమి ప్రభుత్వంలోని పథకాలు కానీ, ఇప్పుడున్న పథకాలు కానీ, వీళ్ళు అమలు చేసిన కూటమి ప్రభుత్వం అమలు చేసిన పథకాలు కానీ ఏమైనా సార్ ప్రజాపాలనకి ప్రజల ఇంటి వద్దకి గడప గడపకి అందుతున్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీంట్లో కూడా పారదర్శకత, నిస్వార్థంగా, నిజాయితీగా ప్రతి నాయకులు కూడా ప్రజలకి సేవ చేస్తున్నారు.
ఉమ్.
ఒక సేవాభావంతో ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఏ విధంగా చెప్పవచ్చు అంటే ఇప్పుడు కూటమి గత వైసీపీ ప్రభుత్వంలోని ఇసుకని బ్యాన్ చేశారు.
ఉమ్.
ఇసుకని చాలా రోజులుగా భవన నిర్మాణ కార్మికులు అందిలేదు.
ఉమ్.
వీళ్ళు ఏం చేశారు, కూటమి ప్రభుత్వం వచ్చాక ఇసుకని ఫ్రీ చేశారు.
ఉమ్.
రవాణా ఖర్చుని ఉంచు రవాణా ఖర్చుని మీరు నిర్వర్తించుకోండి, ఉచితంగా ఇసుక ఇచ్చారు. ఆ గత ప్రభుత్వంలో చూసి ఉంటే ఇసుకని ఆపి ఆఫ్ చేశారు.
ఉమ్.
అలాగే ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసింది, గృహిణులకి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చింది. అలాగే ఫ్రీ బస్సు పథకాన్ని తీసుకొచ్చింది.
అవును.
తల్లికి వందనం పేరిట పదమూడు వేల రూపాయలు ప్రతి ఒక్కరి అకౌంట్లో వేసి రెండు వేల రూపాయలు స్కూల్ ఫీజు మన స్కూల్కి పాఠశాలకు అందించింది. అలాగే ఆటో ఆటో కార్మికులు ఫ్రీ బస్సు వచ్చిందని ఆటో కార్మిక ఉపాధికి కొరవ అవుతుందని చెప్పేసి వాళ్ళకి ఒక పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి నిమిత్తం వాళ్ళకి ఆటో ఛార్జీలకి వాటికి ఆటో వాళ్ళకి ఖర్చుల నిమిత్తం వాళ్ళకి వేయడం జరిగింది.
ఉమ్. అంటే స్వామి ఎంత జరుగుతున్నా సరే మరి వైసీపీలో ఎందుకు ప్రజలందరూ సంతోషంగా లేదు, ప్రజలందరూ విసిగిపోయారు chandrababu పరిపాలనతో లేదా పవన్ కళ్యాణ్ పరిపాలనతో, మళ్ళీ జగనే రావాలని కోరుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు కదా మరి.
జగన్ వస్తే ఇప్పుడున్న అప్పులు ఆల్రెడీ ఏంటంటే గత ప్రభుత్వంలో అప్పుల పాలు చేసేసారండి. గత ప్రభుత్వం దాదాపుగా రెండు లక్షల అరవై వేల కోట్లు దాటిపోయింది అప్పటికే.
ఉమ్. ఉమ్.
రెండు వేల పద్నాలుగులో కొంతవరకు ఉంటే అప్పు, రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి వీళ్ళు చేసిన అప్పు ఎంతైతే ఉందో దానికి ఒక ఐదారింతలు పెంచేశారు అప్పు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ప్రతి వాళ్ళ మీద కూడా భారం ఉంది, లేదని చెప్పలేము. అది ప్రతి వాళ్ళ మీద కూడా అప్పు భారం అనేది ఎంతో కొంత ఉంది.
ఉమ్.
ఇక్కడ ఉన్న కూడా ఐదు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నాలుగున్నర కోట్ల మంది దాటితే ప్రతి ఒక్కరు సగటు వ్యక్తి మీద ఎంతో కొంత అప్పు భారం అనేది పూడుతుంది. దాంట్లో వాళ్ళు పోషించిన వైసీపీ గవర్నమెంట్ ప్రముఖ పాత్ర పోషించింది ఎంతవరకు అంటే దాదాపుగా ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వాళ్ళు పోషించింది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆదాయ వనరులు లేవు. వైసీపీ ప్రభుత్వం ఆదాయ వనరులు ఏమున్నాయి?
ఉమ్.
మద్యం, అక్రమంగా తీసుకున్న ఇసుక, తర్వాత గంజాయి, డ్రగ్స్, ఇలాంటివి కొన్ని ఆదాయ వనరులుగా ఎంచుకున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ నుంచి వచ్చే ఆదాయం బెల్ట్ షాపుల్లోనే ఇప్పుడు యూపీఐ పేమెంట్ లేవు, డైరెక్ట్గా క్యాష్ ఇచ్చి కొనుక్కోవాల్సిన ప్రతి ఒక్కరు క్యాష్ ఇచ్చి కొనుక్కున్నారు ఆ రోజున.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ వచ్చేసరికి ఆదాయం వనరు ఇప్పుడు వా వీళ్ళ దగ్గర ఉన్న బెల్ట్ షాపులకి వీళ్ళకి ఏంటంటే వీళ్ళు కొన్ని నిబద్ధతలు ఇవన్నీ పాటించి వాళ్ళకి ఎంతవరకు అందుబాటులో ఉంచాలని మద్యాన్ని అంతవరకు అందుబాటులో ఉంచి ప్రభుత్వానికే వచ్చే ఆదాయ వనరు కింద ఆ వచ్చిన ఆదాయ వనరు కూడా ప్రభుత్వం చేరుతుంది. అన్నీ కొన్ని చేతులు మారకుండా ఆ విధంగా చూసింది. అక్కడ వైసీపీ ప్రభుత్వంలో గంజాయి ఏం చేసేసారు, విచ్చలవిడితనంగా పంటలు వేసేసరికి వాళ్ళు కొన్ని కొన్ని జిల్లాల నుంచి కూడా వేరే వాళ్ళ చేత వ్యక్తులను తీసుకొచ్చి వీళ్ళ నాయకులే, వైసీపీ నాయకులే అక్కడ తీసుకున్న విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా మారుమూల మన్యం ప్రజలందరి చేత వీళ్ళందరి చేత వాళ్ళకి కొంతవరకు ఏదో ఇచ్చి వాళ్ళకి ఒక ఒక మెడిసిన్కే వాడే గంజాయిని తీసుకొచ్చేసరికి విచ్చలవిడితనంగా కల్చర్ని తీసుకొచ్చేసి ఆంధ్రప్రదేశ్ యువతకి, కాలేజీ వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి వీళ్ళు దాన్ని వనరుగా మార్చి వాళ్ళ నాయకులు డబ్బులు చేసుకున్నారు అవన్నీ. అది గంజాయి రహితంగా, డ్రగ్స్ కూడా అంతే. ప్రతి ఇప్పుడు దేశంలో ఎక్కడ ఏది పట్టుబడ్డా సరే దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు, ఆ మూలాలు ఎక్కడున్నాయని ప్రతి అధికారులు ఎవరైనా సరే, పోలీస్ శాఖ ఎవరైనా ప్రతి ఒక్కరు దాన్ని ఎంక్వైరీ చేస్తే దాని మూలాలు వైసీపీలో ఉన్న నాయకులు ఎవరో వాళ్ళ పేరు బయటికి రావడం, అధికారులు అన్నీ అలా ప్రతి ఒక్కటి ప్రభుత్వాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని దా అలాంటి వీటిని ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఆదాయ వనరులు మార్చుకుంటే ప్రభుత్వం అప్పు అప్పుల పాలు కాకుండా ఏ విధంగా ఉంటుందండి?
అంటే ఈ ప్రభుత్వం కంటే గత గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలోనే అప్పుల పాలు అయిపోయింది chandrababu వల్ల కానీ, లేదా మన మన రాష్ట్రాన్ని అప్పు లేకుండా నడపలేకపోతున్నారు chandrababu పవన్ కళ్యాణ్ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
పోనీ వాళ్ళ మాటకే వస్తే వాళ్ళు అప్పుల పాలు అయిపోతుందంటే ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో సంక్షేమ పథకాలు ఇచ్చారండి. సంక్షేమ పథకాలు ఏ విధంగా ఆదాయ వనరులు తీసుకుని సంక్షేమ పథకాలు ఇచ్చారు? ఇప్పుడున్న గవర్నమెంట్ ఆదాయ వనరులు ఏ విధంగా తీసుకొస్తుంది? ఈ రోజున ఈ రోజున దేశంలోని సమ్మిట్లు ఇవన్నీ వచ్చినాయి అంటే వివిధ కంపెనీలు టీసీఎస్ అని కావచ్చు కానీ, గూగుల్ డేటా సెంటర్ అయితే ఇవి కావచ్చు కానీ, ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ వచ్చి వాళ్ళకి ఈ ప్రభుత్వమే కొంతమేరకు భూమి కొంత కొద్దిగా కొద్ది తక్కువ అమౌంట్కే ఏదో ఎకరాలు కొన్ని ఇచ్చి వాళ్ళ చేత అమెరికా కంపెనీలు అవన్నీ పెట్టించడం, అవన్నీ ఇక్కడ ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు, ఇక్కడ ఉన్న ప్రజల జీవన విధానంలో ఆర్థికంగా సంక్షేమ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం భావించి వాళ్ళ కంపెనీలు వచ్చినాయి. కానీ ఈ రోజున వాళ్ళు ఒక్క కంపెనీని తీసుకొచ్చారండి. వాళ్ళు తీసుకొచ్చిన ఏంటంటే కోడిగుడ్ల కంపెనీలు, లేదంటే బొబ్బట్ల కంపెనీలు, లేదంటే ఇప్పుడు డ్రాయర్లు, ఈ జాకీ అండర్వేర్లు, ఈ కంపెనీలు తీసుకొచ్చి మనం చూడవచ్చు. శాసనసభలో అదే విధంగా మాట్లాడారు. అప్పుడున్న IT minister కానీ అలా ఏ విధంగా వాళ్ళ వ్యంగ్య భాష, ఏ విధంగా చిన్న చిన్నగా అప్పడాల కంపెనీలు ఏంటండి ప్రభుత్వానికి కొన్ని లక్షల మంది ఇంజనీర్లు అయితే ప్రతి సంవత్సరం బయటకు వస్తుంటే కాలేజీల నుండి వాళ్ళు తీసుకొచ్చే కంపెనీలు అవా? ఎస్టాబ్లిష్మెంట్ చేసేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్దండి? ఒక ఒక విద్యార్థి బయటకు వచ్చాడంటే వాళ్ళకి అవకాశాలు ఉండాలి. ఇక్కడ ఇక్కడ
అంటే స్వామి, ఈ ప్రభుత్వం కంటే మనం ఏదైతే వైజాగ్లో సిఐ సదస్సు జరిగిందో దానిలో కూడా గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి చాలా వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాడు. chandrababuగా chandrababu చేసింది ఏం లేదు, చోరీ చేసుకుంటున్నాడు. అంటే వైసీపీ హయాంలో వచ్చిన కంపెనీస్ వీళ్ళు ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి కూడా వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నారు.
వైసీపీ హయాంలోని ఒక సమ్మిట్ మీట పారిశ్రామికవేత్త ఓ మీటింగ్ జరిగిందండి. దాదాపు వంద మంది రెండు వందల మందిలో చేశారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసుకుంటే ఆ రోజు నాయకులు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి అని చెప్పేసి అప్పుడున్న ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా బయట మాట్లాడారు.
అవును. ఉమ్.
మీరు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు, ఆ మీటింగ్ వల్ల మీకు ఎంత ఉపయోగపడింది, మీ ప్రభుత్వానికి ఉపయోగపడిందా లేదంటే ప్రజలకు ఉపయోగపడిందా, ఎన్ని కంపెనీలు బయటకు వచ్చాయంటే ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వచ్చిన కిట్ల కోసం దన్నుకున్నారు ఆ రోజును చూసుకుంటే.
ఉమ్. అవును.
అది ప్రతి ప్రజలందరూ చూశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు <coughs> చదువుకున్న యువత చూసింది కంపెనీలు ఏ విధంగా తీసుకొచ్చాయని. ఆ రోజు శ్వేతపత్రం కూడా మీరు రిలీజ్ చేయలే. ఆ మూడు గంటలు షో చేశారు, సినిమా షో చేశారు.
ఉమ్.
డైరెక్షన్ ఎవరి డిపార్ట్మెంట్ ఇచ్చారో కానీ బాగా ఇచ్చారు.
అవును.
ఆ కిట్ల కోసం వచ్చారు, మెల్ల ఐడి కార్డులు గీడీ కార్డులు సూటు బూటు వేసుకొని మూడు గంటల సేపు నిలబడి ఏ కంపెనీలో వచ్చినాయి లేవు అవి.
ఉమ్.
అది కూడా ఏంటంటే లాస్ట్ ఎనిమిది నెలల ముందే మీరు చేసిందే కార్యక్రమం, జరిగిన కార్యక్రమం అది.
ఉమ్.
ఎనిమిది తొమ్మిది నెలలే ఎలక్షన్, ఇంకా ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఉందన్నప్పుడు అలా మీటింగ్ అయి పెట్టి బయట పెట్టి ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతుంది, కంపెనీలు వచ్చేస్తున్నాయని చెప్పేసి మేము ఎన్ని లక్షల కోట్లు బయటికి తీసుకొచ్చాము, పెట్టుబడులు తీసుకొచ్చాము, విపరీతం పెట్టుబడులు తీసుకొచ్చాము.
ఉమ్. ఉమ్.
ఏం ఉండాలి కదండి కంపెనీ.
ఉమ్. అంటే నిన్న వైజాగ్లో కూడా అదే జరిగిందంట కదా స్వామి. ఇటు ఎన్డీఏ కూటమి ఎవరైతే ఉన్నా మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ వాళ్ళే స్టేజ్ మీద కూర్చున్నారు, వాళ్ళ వరకు వాళ్ళే ఉన్నారు కానీ బయట నుంచి దేశాల నుంచి వచ్చిన ఎవరు కూడా పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఎవరు కూడా లేరని చెప్పి మాట్లాడుతున్నారు కదా మరి.
అది వాళ్ళ వాళ్ళ మెదడు ఎంతవరకు కుంచించిపోయిందంటే కూటమిలో ఉన్న ఏ నాయకుడు ఏది అభివృద్ధి చేసినా సరే వాళ్ళ మైండ్లో తీసుకోలేకపోతున్నారండి.
ఉమ్.
అక్కడ ఏంటంటే వీళ్ళకి ఆలే కనబడుతున్నారు కప్పించి అక్కడున్న పారిశ్రామికవేత్తలు కానీ, ఇప్పుడు ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అక్కడికి వెళ్ళి ఎవరితో మాట్లాడుతున్నారు?
ఉమ్.
వైజాగ్లో స్థానికులతో మాట్లాడుతున్నారా?
ఉమ్.
అక్కడి నుంచి వచ్చిన పారిశ్రామికవేత్తలు వాళ్ళతో మాట్లాడి మీటింగ్లో పాల్గొన్న కార్యక్రమాలు వీళ్ళు ఎవరు చూడట్లా.
ఉమ్.
ఏదో ఇది ఇప్పుడు ప్లాన్ కాదండి. వైజాగ్ సమ్మిట్లోని మాకున్న కొంతమంది చుట్ట మాకున్న బంధువులు వాళ్ళు కూడా చెప్పదలిచింది ఏంటంటే ఇప్పుడు పది నెలల ముందే మాకు చెప్పారు, అది ఇలాంటి సమ్మిట్ మీటింగ్ పెట్టారు, మమ్మల్ని అందరినీ అక్కడ ఉన్న కాంట్రాక్టర్లను వాళ్ళు కూడా ఆహ్వానించారు అక్కడికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏ విధంగా చేస్తుంది కూటమి ప్రభుత్వాన్ని కూడా దగ్గర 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 మీరు పదివేల మంది పైన పైచిలుకు మంది పాల్గొన్నారు అందులోని.
ఉమ్.
ఆ రిజల్టే చూడొచ్చు ఈరోజు. గూగుల్ డేటా సెంటర్కి టీసీఎస్ ఇలాంటి పెద్ద కంపెనీలు వస్తాయంటే చిన్న తరహా కంపెనీలు కూడా దాని వెనకాల one by one two one one two one రావడం చూడొచ్చు.
ఉమ్.
కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు కూడా వీళ్ళని చూసే వస్తారు ముందుకి.
ఎస్.
ఏదో నాయకులను చూసి రాడండి.
ఉమ్.
ఇక్కడ ఇక్కడ ఎవరిని చూస్తారంటే కూట కూటమి ప్రభుత్వం సమిష్టిగా కృషి చేసి అభివృద్ధి చేసే వైపు ఉంది. ఈ ప్రభుత్వమే మళ్ళీ రాబోయే తరాలకి అండగా ఉంటుందని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు, పారిశ్రామికవేత్తలు భావిస్తున్నారు. ఎవరిని ఇక్కడ పారిశ్రామికవేత్తలను బెదిరించట్లేదు, కమిషన్ల కోసం ఎవరు అడగట్లేదు ఇక్కడ.
అవును.
వాళ్ళు ఏంటంటే మీరు వచ్చి స్వచ్ఛందంగా ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, మా యువతకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వండి, మీకు మేమేం కావాలన్నా సరే దాన్ని మేము కల్పించుకుంటాము. ఈరోజు మీరు ఒకసారి చూడొచ్చు, గూగుల్ డేటా సెంటర్ అనేది దాదాపుగా ప్రతి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ దేశంలో భారతదేశంలో ప్రతి రాష్ట్రం పోటీ పడింది గూగుల్ డేటా సెంటర్ని.
అవును.
కాదు అని చెప్పేసి వాళ్ళు మనోళ్ళు కూడా చాలా ప్రతి ఒక ఏ రాష్ట్రాల్లో పెడితే మనకి ఎందు ఏ గవర్నమెంట్ ఎంత సపోర్ట్ ఇస్తుందని వాళ్ళు కూడా భావించారు. దాంట్లోని వందకి వంద శాతం కూటమి ప్రభుత్వం కష్టం ఉంది అందులోని.
ఉమ్.